హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కార్తీక మాసం జరుగుతోంది. ఈ కార్తీక మాసం అనేది శివునికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ కార్తీక మాసంలో అలాంటి శివునికి సంబంధించినటువంటి ఒక గొప్ప ఆలయం గురించి చెప్తాను వినండి. నేను ఒరిస్సా వెళ్ళినప్పుడు అక్కడ పూరి జగన్నాథుని దర్శించుకున్న తర్వాత పూరి ఆలయానికి చాలా దగ్గరలో ఒక గుడి ఉంది. ఆ గుడి పేరే లోకనాథ మందిరం. ఆ గుడి గురించి సోషల్ మీడియాలో ఎక్కడ కూడా పెద్దగా సమాచారం లేదు. కానీ నేను ఆ గుడికి వెళ్ళి చూశాను. నిజంగా అది ఎంత గొప్ప గుడి అంటే అంత గొప్ప ఆలయము. ఈ గుడిలో ఉండే ఆ మహాశివుని దర్శనం మనకు కేవలం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే జరుగుతుందంట. అది కూడా శివరాత్రి ముందు వచ్చే ఏకాదశి రోజు మాత్రమే అంట. మనము ఆ ఆలయం లోపలికి వెళ్ళగానే అదొక రకమైన వింత వాసన వస్తుంది. అంటే ఈ సంవత్సర కాలం మొత్తం అక్కడికి వెళ్ళిన భక్తులు సమర్పించినటువంటి పువ్వులు, పండ్లు అన్నీ కూడా దేవుని ముందే ఒక పెద్ద కుప్పలాగా పేరుస్తారు. సంవత్సరం అంతా అవి అక్కడే అలాగే ఉండిపోతాయి. నిజంగా నేను ఆ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ స్వామిని దర్శించుకున్నప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. ఒరిస్సాలో చాలా ఆలయాలు ఉన్నాయి. వాటిలో చాలా పురాతనమైనవి, ఎంతో పవిత్రమైన ఆలయాలు చాలా ఉన్నాయి. వాటిల్లో చాలా వరకు ఆ మహాశివుడే కొలువై ఉన్నాడు. ఎవరైనా సరే పూరిలోని పూరి జగన్నాథ స్వామిని దర్శించుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ ఉండే ఈ స్వామిని కూడా దర్శించుకోవాలని సాక్షాత్తు ఆ పూరి జగన్నాథుడే చెప్పినట్టు చెప్తారు. ఈ గుడి లోపలికి వెళ్ళాలంటే ఇదే ప్రధాన ద్వారం. ఈ లోపలికి వెళ్ళగానే కుడి చేతి వైపు పెద్ద కోనేరు ఉంటుంది. అలాగే ఇక్కడ ఎవరైనా ఆరోగ్యం సరిగా లేకపోయినా, వారి గ్రహస్థితులు సరిగా లేకపోయినా ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. ఎవరైనా సరే పూరికి వెళ్ళినప్పుడు అక్కడ ఆటో ఎక్కి లోకనాథ స్వామి మందిరానికి వెళ్ళాలి అంటే నేరుగా వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళిపోతారు. ఇది పూరి గుడికి చాలా దగ్గరలోనే ఉంది. Please subscribe my channel and thanks for watching my video.